3,50,00,000 రూపాయల 14వ ఆర్థిక సంఘం నిధులతో చేపట్టనున్న అభివృద్ధి కార్యక్రమాలకు పురపాలక శాఖ మంత్రి బొత్స సత్యనారాయణ అట్టహాసంగా శంకుస్థాపన చేశారు. విజయవాడ పాత బస్తీ కేటీ రోడ్ నెహ్రూ బొమ్మ సెంటర్ నుంచి చిట్టినగర్ వరకు పనులు ప్రారంభించి 14 నెలలు కావస్తున్నప్పటికీ నేటికీ పూర్తి కాలేదు. నిత్యం వేలాది వాహనాలు ప్రజలు తిరిగే రోడ్డు నరకాన్ని తలపిస్తున్నదని ఇదే అంశంపై పూర్తి సమాచారాన్ని మా అమరావతి ప్రతినిధి కృష్ణ మరిన్ని వివరాలు అందిస్తారు.
పాత బస్తీలో కేటీ రోడ్ నెహ్రూ బొమ్మ సెంటర్ నుంచి ఇటు చిట్టినగర్ వరకు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఏదైతే పాత బస్తీలో రోడ్డు ఉందో ఈ రోడ్డు అయితే దాదాపుగా ఇప్పటికీ 14 నెలల క్రితం ప్రారంభించినటువంటి రోడ్డు. కానీ ఇప్పటికి కూడా దీనిలో ఈ రోడ్లో ఉన్నటువంటి నత్తనడకన ఇంకా సాగుతున్నాయి. ఇది ప్రధానమైన రోడ్డు. విజయవాడలో ఉన్నటువంటి కాళేశ్వరం మార్కెట్ నుంచి కొత్తూరు, తాడేపల్లి, మైలవరం వరకు కూడా ఈ రోడ్డు ప్రధానంగా ఈ రోడ్డు నుంచి వాహనాలన్నీ కొన్ని కొన్ని వేల వాహనాలు కూడా ప్రతిరోజు నిత్యం ఇదే రోడ్డు నెంబర్ నడుస్తాయి. ఇటు ఆటోలు కానీ, బస్సులు కానీ, టూ వీలర్స్ కానీ కొన్ని లక్షలాదిగా రోజు ఇదే రోడ్లో అయితే ప్రయాణికులంతా కూడా ప్రయాణం చేస్తుంటారు. దాదాపుగా ఈ రోడ్డుని 14వ ఆర్థిక సంఘం నిధుల నుంచి దాదాపు 3,50,00,000 రూపాయల విలువతో మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు ఈ రోడ్డుకి టెండర్లు అయితే పిలవడం జరిగింది. వీటికి కూడా దాదాపు 14 నెలలు అవుతున్నా కూడా ఈ రోడ్డు పూర్తి కాకుండా ఎక్కడ వేసిన గొంగలు అక్కడే అన్నట్లుంది. కూడా ఈ రోడ్డు అన్ని కూడా సగం సగం వరకు కాంట్రాక్టర్లకు ఇచ్చినట్టు కనబడుతుంది. కానీ ఈ రోడ్డు మొత్తం తీసుకున్నట్లు 48, 49, 50, 51 డివిజన్ ఈ 4 డివిజన్లు కలుపుతున్నట్లుగా ఈ రోడ్డును అయితే ప్రారంభించడం జరిగింది. కానీ నిరంతరం ఈ రోడ్లో ప్రధానంగా కాలేజీ విద్యార్థులు కానీ, స్కూల్ విద్యార్థులు కానీ ఈ రోడ్లో హాస్పిటల్స్ అయితే ఉన్నాయి. దానికి తోడు నిరంతరం ఆటోలు కనీసం 2 సంవత్సరాల నుంచి కూడా దాదాపు ఈ రోడ్లో ఆటోలు రావడానికి కానీ వాహనాలు రావడానికి కానీ కుదరని పరిస్థితి. సార్ చెప్పండి, ఈ రోడ్డు పరిస్థితి ఏంటి? 14వ ఆర్థిక సంఘం నుంచి నిధులు కూడా విడుదల చేశారు, కానీ ఇంకా పూర్తి కాలేదు కదా, దీన్ని ఏమంటారు?
నీ డబ్బులైతే విడుదలైంది, విడుదలైనా కూడా వీళ్ళు ఇవ్వట్లేదు. వీళ్ళు సంక్షేమ పథకాలకి ప్రభుత్వం వాళ్ళకి డబ్బులు ఇస్తుంది. కానీ విజయవాడ నగర పాలక సంస్థలో మేయర్ గారు ప్రతిరోజు గడప గడపకి డివిజన్లో వెళ్ళిపోయి చాలా ఈ జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా చక్కగా చేస్తూ ఉన్నారు. విజయవాడ నగర వ్యవస్థ అవార్డు తీసుకుందంటే ఏంటంటే అవార్డు నిధులు మాత్రం కాంట్రాక్ట్కి డబ్బులు రావట్లేదు. ఒకే ఒక్క దీనికి మార్గం, ఎప్పుడైతే నిధులు కాంట్రాక్ట్కి డబ్బులు ఇస్తారో పనులు చకచకా జరుగుతూ ఉంటుంది. నేను ఇంతే కాదు కూడా, మేము ఎంసీపీఐయు పార్టీగా కరోనా లాక్డౌన్లో గద్దె బొమ్మ సెంటర్ నుంచి ఈ రోడ్లన్నీ కూడా మేము అప్పుడే చెప్పాం, కరోనా కష్టకాలంలో అందరూ ప్రజలందరూ రోడ్లో ఉన్న ఇంట్లో ఉన్నారు, వాహనాలు ఎలాగే ఇవ్వట్లేదు, మీరు రోడ్లు మరమ్మతులు చేసి మీరు డెవలప్మెంట్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. ఇదే పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారు కరోనా టైంలో లాక్డౌన్లో ప్రజలందరూ ఎలాగో రోడ్ల మీద ఉండరు కాబట్టి రోడ్లన్నీ మరమ్మతులు చేసి రోడ్లు బాగు చేశారు. మళ్ళీ ప్రభుత్వం గాడిదలు కాస్తుందా? కరోనా లాక్డౌన్లో సిగ్గు లేకుండా ప్రభుత్వ వైన్ షాపులు విడుదల చేసింది. ముఖ్యంగా ఈ రోడ్డు కేటీ రోడ్లో వాహనదారులు ఇబ్బంది పడతా ఉన్నారు, విద్యార్థులు ఇబ్బంది పడతా ఉన్నారు. తక్షణమే విడుదల చేసినటువంటి 14 ఆర్థిక సంఘంలో విడుదల చేసిన నిధుల్ని దారిని మరలించారు. సంక్షేమ పథకాల పేరుతో వాళ్ళ అకౌంట్లో వీళ్ళ అకౌంట్లో వేసి, ఇప్పుడు కావాల్సింది అది కాదు, ఈ రోడ్లు అకౌంట్లో మీరు వేయండి, కాంట్రాక్ట్కి డబ్బులు ఇవ్వండి. ఎందుకు సాగదు ఈ రోడ్డు? అవుతే రోడ్డు కూడా కేటీ రోడ్డు కూడా డెవలప్మెంట్ అయితే అని చెప్పి తక్షణమే విడుదల చేయాలని చెప్పి, లేని పక్షంలో అవసరమైతే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను.
ఇది తాజా పరిస్థితి. ఏదైతే దాదాపు 3,50,00,000 నిధులతో 14వ ఆర్థిక సంఘం నిధులతో ప్రారంభించిన రోడ్డు 14 నెలలైనా కూడా ఇంకా నత్తనడక నడుస్తుందని చెప్పేసి విజయవాడకు చెందినటువంటి ఎంసీపీ పార్టీలు కానీ ఇక్కడ ఉన్న స్థానిక ప్రజలు కానీ తీవ్రంగా ఆరోపిస్తున్నారు. వెంటనే ఏదైతే నిధులు